నాయకులు ఓబులు గారు, అదే మాదిరి అనేక మంది నాయకులు ఉన్నారు. వాళ్ళందరికీ ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి apmdc ఉద్యోగులైనటువంటి సోదర సోదరీమణులకి అందరికీ సిఐటి రాష్ట్ర కమిటీ తరఫున నేను ముందుగా నమస్కారాలు తెలియజేస్తాను. మిత్రులారా, నేను వచ్చేటప్పుడు apmdc గురించి కొంచెం తెలుసుకుందామనే ఉద్దేశంతో యూట్యూబ్లో ఏమేమి ఉన్నాయి అని చెప్పి కొంచెం చెక్ చేశాను. నేను పది నెలల కిందట ఒక వీడియోని అప్లోడ్ చేస్తున్నారు. రెండు వేల ఇరవై ఇరవై ఒకటో సంవత్సరం, రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండవ సంవత్సరంలో నాలుగు నాలుగు వందల యాభై రెండు కోట్ల ఆదాయం వచ్చేది. కేవలం పది నెలల్లో రెండు వేల ఇరవై మూడు సంవత్సరం ప్రారంభం నాటికి వెయ్యి కోట్ల రూపాయల ఆదాయాన్ని సాధించింది apmdc అని చెప్పి నేను చూశాను. అదే కాదు, అంతర్జాతీయ మార్కెట్లో మంగంపేట బైరైటీస్కున్నటువంటి ప్రాధాన్యత ప్రపంచంలో ఎక్కడా లేదు.
అవునా?
ఇక్కడ ఒక ప్రత్యేకమైనటువంటి బైరేటు, గ్రే బైరేట్ అనేది దొరుకుతుంది.
అవునా, మీటింగ్లో ఉన్నా.
కాబట్టి దీనికి అత్యంత ప్రాముఖ్యత ఉంది సహజ వాయులో తయారు చేయడానికి,
ఈరోజు వద్దులే, నేను తర్వాత చెప్తా. ఉండయిలే గుడ్లు. వద్దులే, అయినా ఉండాయి. నేను వ్యాపారానికి పోలే, తన ఊరికి ఏంటి కొద్దిగా.
అదే మాదిరి నూనెల ఉత్పత్తికి, వీటన్నిటికీ తోడ్పడే ఒక గొప్ప
సరే సరే, నేను చేద్దాంలే.
గ్రే బైరేట్ ఇక్కడ దొరుకుతుంది అని చెప్పి నేను చూశాను. ఆ తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ఉద్యోగులందరూ చంద్రశేఖర్ రెడ్డి గారు, అదే మాదిరి ఇంకా అనేక మంది నాయకులు, ఇక్కడ ఉన్నటువంటి మన వెంకటేష్ కావచ్చు, ఇంకా మీ నాయకులందరి ఆధ్వర్యంలో ఇక్కడ ఒక పోరాటం చేసినట్టుగా కూడా చూశాను. ఏడు వందల మంది కార్మికులు ఉన్నారు ఇక్కడ. వాళ్ళని ఎన్నికలకు ముందర జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి హామీ అమలు చేయమని చెప్పి కోరుతూ, రెగ్యులరైజ్ చేయమని చెప్పి కోరుతూ మీరందరూ ధర్నా చేసినట్టుగా కూడా చూశాను. నేను ఇక్కడ చెప్పదలుచుకున్నటువంటి విషయం ఏంటంటే, టీటీడీకి నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయల ఆదాయం ఈరోజు యాజ్ it ఈజ్గా చూస్తే టీటీడీకి నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయల ఆదాయం. రోజు రోజుకి దేవుడు ఆదాయం పెరుగుతూ ఉంది. ఎందుకు దేవుడు ఆదాయం పెరుగుతూ ఉందని అంటే ప్రజలకు కష్టాలు పెరుగుతున్నాయి. ప్రజలకు కష్టాలు పెరిగినప్పుడంతా వెంటనే ఏమనుకుంటాడంటే దేవుడు వైపు చూస్తాడు. దేవుడా, నాకున్నటువంటి కష్టాలని నన్ను గట్టెక్కించు, నా బిడ్డలను కాపాడు, నా తల్లిదండ్రులను కాపాడు, నా ఉద్యోగాన్ని పర్మనెంట్ చెయ్యి, లేదంటే నాకు జీతం ఎక్కువ వచ్చేట్టు చూడు, నా ఆరోగ్యాన్ని కాపాడు అని చెప్పి కష్టాలు వచ్చిన ప్రతి ఒక్కడు చెప్పుకుంటాడు. మీరు ఒక విషయాన్ని ఇక్కడ దృష్టిలో పెట్టుకోవాలి. పంతొమ్మిది వందల తొంభై ఒకటో సంవత్సరం తర్వాతనే దేవుళ్ళ ఆదాయాలు పెరిగినాయి.
పంతొమ్మిది వందల తొంభై ఒకటికి ముందు దేవుళ్ళకి ఇంత ఆదాయం లేదు. తిరుమల తిరుపతి దేవస్థానం కూడా దీనికి మినహాయింపు ఏం కాదు. పంతొమ్మిది వందల తొంభై ఒకటో సంవత్సరం తర్వాతనే, దానికి పూర్వం అంతా మీరు చూడండి, వంద కోట్లు, రెండు వందల కోట్లు, మూడు వందల కోట్లు, వెయ్యి కోట్లు రావడానికి ఒక సుదీర్ఘ కాలం పట్టింది వెంకటేశ్వర స్వామికి ఆదాయం. పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి రెండు వేల ఇరవై మూడు దాకా మీరు లెక్క చూస్తే చాలా వేగంగా వెంకటేశ్వర స్వామి ఆదాయం పెరుగుతాం. ఎవరన్నా ఫోన్లో మాట్లాడుకునే వాళ్ళు పని ఉంటే అట్ట పోయి మాట్లాడుకున్నారు. రెండు వేల ఇరవై మూడో సంవత్సరం దాకా మీరు చూస్తే వేల కోట్ల రూపాయల ఆదాయం పెరిగింది. ఎందుకు పెరిగింది అనేది ఒక సీరియస్ డిబేటే. దేవుడికి కష్టం చెప్పి చెప్పేది వెంకటేశ్వర స్వామి. నేను పుట్టక ముందు నుంచి ఉండేది. ఈ చెట్టు కింద ఆడుకున్నాం, ఈ చెట్టును చూస్తూ పెరిగినాం. ఈ చెట్టుతో ఉన్నటువంటి అనుబంధం మామూలు అనుబంధం కాదు. అట్లాంటి ఈ చెట్టు మాయమైపోతుంటే ఇక్కడ ఫ్యాక్టరీ వస్తుందంటే నాకు కన్నీళ్ళు ఆగడం లేదు అని చెప్పి బాధపడుతున్నటువంటి మనుషులు మేము చూసాం. ఒక చెట్టుతోనే అంత అనుబంధం ఏర్పాటు చేసుకొని ఉంటే బిడ్డలతో ఎంత అనుబంధం ఉంటుంది, ఇంటితో ఎంత అనుబంధం ఉంటుంది, భూమితో ఎంత అనుబంధం ఉంటుంది. ఇన్ని రకాల అనుబంధాలను వదులుకొని త్యాగం చేసి ఏపీఎండిసికి ఇన్ని రకాలుగా సహకరించినటువంటి ప్రజల పట్ల ఇక్కడి నుంచి ఎన్నికైనటువంటి ప్రజాప్రతినిధులు మిమ్మల్ని ఉద్ధరిస్తామని చెప్పి శాసనసభలో రాజ్యాంగం మీద ప్రమాణం చేసినటువంటి పెద్ద మనుషులు భయం లేకుండా ఏ రకమైనటువంటి ఇతరత్ర ఒత్తిళ్లు లేకుండా పూర్తిగా ప్రజల యొక్క ప్రయోజనాలను కాపాడుతామని చెప్పి ప్రమాణం చేసినటువంటి ఈ పెద్ద మనుషులంతా కూడా ప్రజల ప్రయోజనాలు కాపాడేటట్లున్నారా, భిన్నంగా వ్యవహరిస్తున్నారు? చట్టసభల్లో ఏం మాట్లాడుతున్నారు? ఈ రోజున ఏపీఎండిసి ఉద్యోగులు కాంట్రాక్ట్ వాళ్ళు కావచ్చు, ట్రైనీలు కావచ్చు, ఎవరైనప్పుడు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి నాలుగు రకాల వాళ్ళు, ఇక్కడ ఉన్నటువంటి మీరంతా కూడా ఇది అడగాల్సిన అవసరం ఉందా? నువ్వు ప్రమాణం చేసినటువంటి రాజ్యాంగంలో ఏముంది? నూట ఎనభై రోజుల పాటు కంటిన్యూగా పని చేస్తే పర్మనెంట్ చేయాలని ఉంది. మీరు ప్రమాణం చేసినటువంటి దాంట్లో ఉద్యోగ భద్రత కల్పించాలని ఉంది. మీరు ప్రమాణం చేసినటువంటి రాజ్యాంగంలో నీకు ఇల్లు కట్టించాలని ఉంది, నీకు ఉపాధి కల్పించాలని ఉంది, నీ బిడ్డలను చదివించాలని ఉంది, నీ ఆరోగ్యం ఏమైనా కాపాడే బాధ్యత ప్రభుత్వం ఉంది. కానీ ఇవన్నీ పట్టించుకుంటున్నారా ఈరోజు? ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రి, ఎంపీలు, కేంద్ర మంత్రులు అందరూ ఈ రాజ్యాంగం మీద ప్రమాణం చేసే కదా ఈరోజు ఆ చట్టసభల్లో ప్రవేశిస్తున్నారు. మేము మాకు జీతం సరిపోవడం లేదు, మాకు రోజువారీ సమస్యలు ఉన్నాయి, మా బిడ్డల్ని చదివించుకోలేకపోతున్నాము, మా తల్లిదండ్రులకు ఏమైనా ఇబ్బంది వస్తేనో, మా అత్తమామలకు ఏమైనా ఇబ్బంది వస్తేనో, నా భర్తకో నా భార్యకో నా పిల్లలకో సమస్య వస్తేనో పరిష్కరించుకోవడానికి మీరు ఇచ్చే ఆదాయం సరిపోవడం లేదు అని చెప్పుకోవాల్సిన దౌర్భాగ్య పరిస్థితి ఈ దేశంలో ఎందుకుంది? ఒక్క ఎమ్మెల్యేకి ఎంత జీతం? మూడు లక్షల రూపాయలు. ఒక ఎంపీకి ఎంత జీతం? కేంద్ర మంత్రికి ఎంత జీతం? మంత్రులు ఒక నెలకి ఎంత ఖర్చు పెడుతున్నారు? ముఖ్యమంత్రులు ఎంత జీతం తీసుకుంటున్నారు? భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల కంటే అత్యధిక వేతనం తీసుకుంటున్నటువంటి ముఖ్యమంత్రులు తెలంగాణ ముఖ్యమంత్రి, ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి. మీకెందుకు? ఏం చెట్టు కింద ఉంటున్నారు మీరంతా కూడా? ఇళ్ళు లేకుండా, ఆదాయం లేకుండా రోజు ఇబ్బందులు పడుతూ ఉన్నారా? గంట గంటకి మీకు ముంతమడ పప్పులు కావాలా, బాదం పప్పులు కావాలా, ఎండు ద్రాక్ష కావాలా, లేదంటే ఖర్జూరాలు కావాలా? మిగిలిన ఆహారం ఏమన్నా తీసుకుంటే మేము స్లిమ్గా ఉన్నటువంటి మనుషులు పొట్ట పెరుగుతుందో లేకపోతే ఇంకేమవుతుందో అని చెప్పి మీ ఆహారం అంతా అన్ని జాగ్రత్తలు తీసుకొని మా డబ్బుతో మీ సొంత ఇళ్ళ కానీ తెచ్చుకుంటే అది వేరే. ప్రజల డబ్బు, ప్రభుత్వం డబ్బు అంటే ప్రజల డబ్బు. మా డబ్బుతో మీరేమో అట్లాంటి ఆహారం తినాలా? మేము మాత్రం మీరిచ్చే రేషన్ బియ్యమో లేదంటే ఒక ఏదో ఒక పనికిరాందో తెచ్చుకోవాలా, మేము తినాలా, కష్టపడాలా? చిన్న వయసులోనే ఈ టెన్షన్స్ తట్టుకోలేక షుగర్లు, బీపీలు, రకరకాల అనారోగ్య సమస్యలు తెచ్చుకోవాలా? ఐదు సంవత్సరాల పాటు ఉండేవాడు నువ్వు. ఇక్కడ ఏపీఎండిసిలో పనిచేస్తున్నటువంటి వాళ్ళు పద్దెనిమిది సంవత్సరాల నుంచి పద్నాలుగు సంవత్సరాల పాటు ఇక్కడ ఇప్పటికే ఆల్రెడీ పనిచేస్తున్నారు అని చెప్పి చెప్తున్నారు. పద్దెనిమిది సంవత్సరాల పాటు అంటే ఏం చిన్న విషయమా? నువ్వు ఇరవై ఏళ్ల వయసులో పనిచేస్తుంటే ఇప్పుడు ముప్పై ఎనిమిది, పాతిక సంవత్సరాల వయసులో పనిచేస్తే ఈరోజు నలభయో నలభై ఐదో, ఎవరు పాతిక సంవత్సరాల తర్వాతనే చేరి ఉంటారు. అంటే నీ యవ్వన కాలం అంతా ఈ ఎండిసికి అర్పితం అయిపోయింది. నీ యవ్వనాన్ని పోగొట్టుకొని, జీవితంలో విలువైనటువంటి సమయాన్ని పోగొట్టుకొని, నీకున్నటువంటి అన్ని రకాల సౌకర్యవంతమైనటువంటి సమయాన్ని పోగొట్టుకొని బిడ్డలకు సమయం ఇవ్వకుండా, లేదంటే కుటుంబానికి సమయం ఇవ్వకుండా, ఒక కొత్తదనాన్ని ఆస్వాదించకుండా చాలీ చాలని వేతనంతో జీవితాంతం అంతా బతికేసి ఇప్పుడు రిటైర్ అయ్యే రోజులు కూడా మమ్మల్ని రెగ్యులరైజ్ చేయండి అని అడగడం ఏమి ధర్మం ఇది? అంటే జీవితాంతం పనిచేసేవాడు చ-, చరమాంకం దాకా ఉండే వాళ్ళకేమో నువ్వు కాంట్రాక్టు, అవుట్ సోర్సింగు, ట్రైనీలు, ట్రైబల్ ట్రైనీలు, ఇన్ని రకాల పేర్ల. ఐదు సంవత్సరాల పాటు అసెంబ్లీలో అడుగుపెట్టేది ఎందుకోసం? ప్రజలకు సేవ చేయడం కోసం. నీకెందుకు జీతం? ప్రజలకు సేవ చేయడం కోసం. సేవ చేసేవాడు అంటే పైసా ఆదాయాన్ని ఆశించకుండా సేవ, దాన్ని సేవ అంటారు.
సేవ చేయడానికి వచ్చినోడు ఎమ్మెల్యేలు, సేవ చేయడానికి వచ్చేవాళ్ళు ప్రజాప్రతినిధులు. కానీ మీ జీతం ఎంత? మూడు లక్షల రూపాయలు ఒక్కొక్కరు తీసుకుంటున్నారు. వాళ్ళకు వచ్చే ఖర్చులతో సహా మొత్తం లెక్కేస్తే మూడు లక్షల రూపాయలు. నువ్వు ఐదు సంవత్సరాలు అవుతానే ఇంటికి వెళ్ళిపోతే మాజీ ఎమ్మెల్యే అయితే యాభై వేల రూపాయలు పెన్షన్. నువ్వు చచ్చేదాకా మేము ఇవ్వాలన్నా నీకు యాభై వేల రూపాయల పెన్షను? నువ్వు చస్తే నీ భార్యకి పెన్షను. నువ్వు జీవించున్నంతకాలం నీకు వచ్చే ఏ చిన్న జబ్బు అయినా మా డబ్బులతో నీకు వైద్యం చేయించాలి. అవసరమా? ఎమ్మెల్యేలకేమో మీ చేతిలో సంతకం ఉంది కదా అని చెప్పి, మంత్రులేమో మీ చేతిలో సంతకం పెట్టేయచ్చు అని చెప్పి, ముఖ్యమంత్రి మీ దగ్గరే పెన్ను ఉంటుంది కదా అని చెప్పి మీకు అనుకూలమైనటువంటి ఆర్డర్లన్నీ మీరు సంతకాలు పెట్టుకుంటారా? ప్రధానమంత్రి, పార్లమెంటు సభ్యులు వీళ్ళందరూ వాళ్ళకి పెన్నులు ఉన్నాయి, పేపర్లు ఉన్నాయి కాబట్టి మీకు అనుకూలమైనటువంటి సంతకాలన్నీ చేసుకుంటారా? మా దగ్గర పెన్ను లేదు, పేపరు లేదు, మా సంతకం ప్రయోజనం లేదు, మా సంతకానికి ప్రయోజనం లేదు కాబట్టి మేము పదహైదు వేలకి, పద్దెనిమిది వేలకి, ఇరవై రెండు వేలకి పనిచేయాలనా? ఇది ఎక్కడ న్యాయం? ఇది ఇదేనా న్యాయం? ఇదేనా రాజ్యాంగం చెప్పింది? నూట పదహారు కోట్ల రూపాయలు అదానికి ఎట్లా వస్తుంది ఆదాయము? ఇక్కడ ఏపీఎండిసిలో నెలంతా కష్టపడితే ఇరవై వేలు, ఇరవై ఐదు వేలు కూడా ఎందుకు రావడం లేదు ఒక సగటు కార్మికుడికి? అంటే ఆయనకేమైనా ఒక వంద చేతులు, వంద కాళ్ళు, పది తలకాయలు, అసలు సాధారణమైనటువంటి మనుషుల కంటే గొప్ప తెలివి.